Audio Jungle.
శ్రీకాకుళం టౌన్ భీమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి వుత్సవం. శ్రీకాకుళం టౌన్ కొన్నావీధిలో ఉన్నటువంటి శ్రీ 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 భీమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం చేసుకున్నటకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని, ముఖ్యంగా మంచినీటి సౌకర్యం, ప్రసాద పంపిణీ మరియు దర్శనార్థం వచ్చిన భక్తులకు ఆరోగ్య చికిత్స కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశామని ముఖ్య కార్యనిర్వహణాధికారి పి మాధవి తెలియజేశారు. కమిటీ మెంబర్ మాట్లాడుతూ ఆలయం నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిందని, ప్రతి ఏటా భక్తుల తాకిడి ఎక్కువగా పెరుగుతుందని, ఉన్న సౌకర్యాలు సరిపోవడం లేదని, అందువలనే దాతలు ముందుకు వచ్చి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని, అందుకు అందరి సహకారము తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తాతారావు, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కొన్న వీధిలో శ్రీ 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 రాజరాజేశ్వరి సహిత భీమేశ్వర స్వామి ఆలయం స్వయంభువై స్వామివారు కొలువై ఉన్నారు. ఇక్కడ సుమారుగా నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా స్వామివారు స్వయంభువుగా వెలిసి ఉన్నారని ప్రసిద్ధి. ఇక్కడ బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం మనకి శ్రీ శ్రీ మహానుభావులు చాగంటి కోటేశ్వర గారు చెప్పినట్లుగా బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివాలయంలో దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చాగంటి కోటేశ్వర గారు సెలవిచ్చారు. సుమారుగా నాలుగు వందల సంవత్సరాల నుండి వెలసినటువంటి శివాలయంలో నిత్యం ప్రతి సంవత్సరం కూడా సుమారుగా నాలుగు వేల ఐదు వేల మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. ఈ ఆలయంలో వేకుజామున ఉదయం పన్నెండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా పన్నె రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలము జరుగుతుంది. అది ఆలయ ధర్మకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళు ధర్మకర్తలు లింగోద్భవ కాలంకి వచ్చి చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా సుమారుగా వెయ్యి పదిహేను వందల మంది దాకా జనాలు పెరుగుతున్నారు. ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు వాళ్ళు తీర్చుకుంటున్నారు. ఇటువంటి దేవాలయానికి మన భక్తులు ఇంకా ఎక్కువ మంది వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని మా యొక్క కోరిక. అయితే స్వామివారు శ్రీ శ్రీ భీమేశ్వర స్వామి వారికి ఎంతో మంది డోనర్స్ ఇక్కడ జాగాలు ఇచ్చారండి. సుమారుగా రెండు ఎకరాల వరకు స్వామివారికి చుట్టూరు కూడా మనకి సైట్ ఉంది. అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇల్లు కంజెస్టెడ్గా ఉండడం వల్ల వీళ్ళకి పునరావాసం ఎక్కడైనా కానీ కల్పించి ఈ ప్లేస్ని వైండింగ్ చేస్తూ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తూ కొంతమంది డోనర్స్ ఉన్నారు. ఆ డోనర్స్ అందరూ వాళ్ళందరూ సహకరించి స్వామివారికి ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే బ్రహ్మసూత్రం ఉన్నటువంటి మన శ్రీకాకుళంలో స్వామివారి ఆలయం ఉంది కాబట్టి ఇంకా అభివృద్ధి జరగాలి, ఇంకా ఇదంతా వైండింగ్ చేయాలి, ఇక్కడున్న వాళ్ళకి పునరావాసం కల్పిస్తూ చేయాలి. స్వామివారికి సుమారుగా రెండు ఎకరాల వరకు జాగాలు ఉన్నాయి. అదంతా ప్రభుత్వం వారు కొంచెం యాక్షన్ తీసుకొని చేస్తే బాగుంటుందని నా యొక్క వినతండి.
స్టార్ట్ చేయనా? శ్రీ శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం కొన్నావీధి శ్రీకాకుళంలో ఈరోజు జరుగుతున్న మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ద- స్వామిని ద- దర్శించు భక్తులందరికీ అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. మంచినీళ్ళ సదుపాయం, ఉచిత ప్రసాద సదుపాయం, అలాగే వచ్చిన భక్తులు ఎటువంటి అలసటకు గురైన మెడికల్ క్యాంపు కూడా మేము ఇక్కడ పెట్టడం జరిగింది భక్తులందరికీ. కావున భక్తులందరూ స్వామివారిని దర్శించి శ్రద్ధతో తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆశిస్తున్నాను. E O P Madhavi.
Madam, సుమారు ఎంతమంది నుంచి ఎంతమంది జనాభా వస్తారనేసి మీ ఇది అంచనా?
గత సంవత్సరం గత సంవత్సరం దాదాపుగా నాలుగు వేల మంది దర్శించారు. ఈ సంవత్సరం ఒక ఐదు వేల మంది స్వామివారిని దర్శిస్తారని అంచనా మాది.
మేడం, మీ నంబర్ చెప్పండి.